అందరికీ నమస్కారం. Y S R Congress party social media వాళ్ళు వాళ్ళు ఎంత వెధవల్లా తయారయ్యారంటే ఇంకొంచెం చూడండి. రఘురామకృష్ణరాజు అంటే నేను, ఇప్పుడు మీతో మాట్లాడే నేను తీవ్ర అస్వస్థతతో ఉన్నానట. అంటే ఏంటి ఇది? వాళ్ళు కోరుకునేది, ఆ దిక్కుమాలిన వెధవలు కోరుకునేది నా తీవ్ర అస్వస్థత. ఎంత చేతగాని వెధవల్లాగా తయారయ్యారంటే ఇంకెంతకంటే హాస్యాస్పదం లేదు. నేను మొన్ననే ఒక ఇంటర్వ్యూ ఇచ్చా, open talk forty five minutes. ఈరోజు ఇంకో ఇంటర్వ్యూ ఇచ్చాను మైరా మీడియా. రేపు ఎల్లుండో టీవీ ఫైవ్ ఏబిఎన్లు కూడా ఇంటర్వ్యూ ఇస్తాను. సో సంపూర్ణ ఆరోగ్యంతో నేనున్నా. నా సర్జరీ అత్యంత విజయవంతంగా కంప్లీట్ అయింది బాంబేలో Asian Heart Institute doctor Ramakant Panda Manmohan Singh గారికి సర్జరీ ఆయనే చేశారు. వారి చేతుల మీదుగా చక్కగా జరిగింది. పైగా నాకు ఎటువంటి హార్ట్ అటాక్ కూడా రాలేదు. యాంజైనా అంటే అదొక జస్ట్ ఒక ఇండికేషన్ లాగా వస్తే చాలామందికి అర్థం కాదు అది. ఫార్చునేట్గా వెంకటేశ్వర స్వామి దయ వలన నాకు అనుమానం వచ్చి టెస్టులు చేయించడం, ఆ టెస్టుల్లో కొన్ని బ్లాక్స్ ఐడెంటిఫై చేస్తే బాంబే వచ్చి ముందు జాగ్రత్త చర్యగా నా హెక్టిక్ ట్రావెల్ ఉంటుంది కాబట్టి స్టంట్ సరిపోతుంది అన్నప్పటికీ కూడా బెటర్ లాంగ్ టర్మ్ మెడికేషన్గా పర్మనెంట్ సొల్యూషన్గా బైపాస్ చేయడం జరిగింది. నేను చాలా యాక్టివ్గా ఉన్నాను. మా వాళ్ళకి మానసిక రుగ్మతతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ సోషల్ మీడియా అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ సోషల్ మీడియా మరి ఎక్కడి నుంచి ఎక్కడికి పెర్కులేట్ అవుతుందో ఆ మానసిక రుగ్మత విజ్ఞులైన తెలుగు ప్రజలు అర్థం చేసుకోవాలి. మానసిక రుగ్మత అన్నది నిజం, అది ఏ లెవెల్లో ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వస్తుంది అన్నది మరి భవిష్యత్తులో అందరికీ అర్థమవుతుంది. ఈ రకంగా మరి అస్వస్థత అని చెప్పి నా గురించి సోషల్ మీడియాలో వాళ్ళందరూ సర్క్యులేట్ చేసుకుని వికారమైన కామెంట్స్ పెట్టుకుంటూ వాళ్ళు పడుతున్న ఆనందానికి త్వరలోనే ప్రజలు చరమగీతం పాడాలని చూద్దాం. ఎన్నాళ్ళు ఇలాగా ఈ హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, రావణాసురుడు, ఇటువంటి నరకాసురుడు, ఇటువంటి రాక్షసులు మాదిరి ప్రజల మీద పడి తింటున్నారు ఈ యూస్రా రైకా పా సోషల్ మీడియా వాళ్ళు. ఇప్పుడు ఇందాక మీరు అందులో కూడా కొన్ని పేర్లు చూసుంటారు. ఒకే సామాజిక వర్గానికి చెందిన ఒక స్త్రీ ఫోటోతో ఇంకెవరో ఇద్దరు ముగ్గురు పురుషుల పేర్లతో ఎందుకు ఇంత వెధవల్లా తయారవుతున్నారో మరి నాకైతే అర్థం కావట్లేదు.
ఖబర్దార్ my dear social media friends, మీ మనసు అర్థమైంది. సో మీ గురించైనా సంపూర్ణ ఆరోగ్యం ఇంకా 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 శక్తి పుంజుకొని మీ దురాగతాల నుంచి రాష్ట్ర ప్రజల్ని, అంటే మీ సోషల్ మీడియా దురాగతాలు, సోషల్ మీడియా అంటే ప్రభుత్వ సొమ్ముతో ప్రజల సొమ్ముతో రన్ అవుతున్న విచిత్రమైన సోషల్ మీడియా ఈ యూసరా రైకాపా సోషల్ మీడియా, మీ దురాగతాలకి అంతం పాడే రోజు దగ్గరలో వచ్చింది. ప్రజలు చైతన్యవంతులు అవుతున్నారు. మీ మానసిక రుగ్మతల్ని ప్రజలు అర్థం చేసుకుంటున్నారు టాప్ టు బాటమ్. సో దయచేసి మారగలిగితే మారండి, మారలేకపోతే ప్రజలే మిమ్మల్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎన్ని సోషల్ మీడియాలో ఎన్ని చెత్తరాతలు రాసినా, ఎన్ని కుట్రలు చేసినా ఒకటి మటుకు నిజం, అమరావతి రాజధానిగా ఉంటుంది. రేపు పదిహేడవ తారీఖు వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది. త్వరలో కోర్టు నుంచి మీరు అక్కడ కూడా ఎన్ని దురాగతాలు ఎన్ని ప్లాన్లు చేసినప్పటికీ కూడా సత్యమేవ జయతే అనేది మీ సాక్షి స్లోగన్ అయినప్పటికీ నిజమైన సత్యమేవ జయతే ఉంటుంది. అమరావతి రాజధానిగా ఉంటుంది. నేను ఇంకొక వన్ అవర్లో, ఇందాక వన్ అవర్ బ్యాక్ ఇచ్చిన ఇంటర్వ్యూ కూడా రిలీజ్ అవుతుంది. మరొక్కసారి నా అభిమానులందరికీ నేను తెలియజేసేది, ఈ పిచ్చి వెధవల, ఈ పనికిమాలిన వెధవల, ఈచ నీ ఈ నీచ నికృష్టుల సోషల్ మీడియా వార్తలు దయచేసి నమ్మి ఆందోళన చెందొద్దు. నేను చక్కగా ఉన్నాను, అందరికీ టచ్లో ఉన్నాను. ఏదో సమయంలో రోజు మీతో టచ్లో ఉంటాను. నమస్కారం. Thank You.